మనుష్య కుమారుని దినములలో ఆయన రాకడ సమయంలో ఈ లోకం ఎలాగుంటుందో చూడండి అని ప్రభు చెప్తా ఉన్నాడు. ఎలాగుంటుందంట లోకం? నోవహు దినములు ఎట్లుండెనో అలాగుండును. జనులు తినుచు త్రాగుచు ఇండ్లు కట్టుకొనుచు నారు నాటుచు వివాహము పెండ్లికిచ్చుచు పెండ్లి చేసుకొనుచు ఉందురు దేవుడు చెప్తున్నాడు. అంటే మొదట వాటి మీదనే మనసు పెట్టుకున్నారు, వాటిలోనే బ్రతుకుతా ఉన్నారు. కానీ దేవుని రాజ్యము గురించి, ఆయన నీతిని గురించి ఏ మాత్రము లెక్క చేయట్లేదు. దేవుని రాజ్యము ఆయన నీతి తర్వాత సంగతి. మొదట ఈ లోకములో జీవించాలి. మొదట ఈ లోకములో ఎలా జీవించాలి, ఏం తినాలి, ఏం త్రాగాలి, ఏం సంపాదించాలి, ఏం కూడబెట్టుకోవాలి, ఏమి కట్టుకోవాలి, ఏమి ధరించాలి, ఎలా వివాహాలు చేయాలి, ఎలా ఇండ్లు కట్టుకోవాలి, ఎలా వ్యాపారాలు చేయాలి, ఎలా లాభాలు సంపాదించాలి, ఎలా పొలం పండించాలి, ఎలా ఎక్కువగా పంట పండాలి, వేరియస్ థింగ్స్, భూ సంబంధమైన వాటి గురించి మొదట శ్రద్ధ కలిగి ఉన్నారు. ఆ తపనతో, ఆ ఆసక్తితో, ఆ వేదనతో, ఆ బాధతో, ఆ అవసరతతో దేవుని దగ్గరకు వస్తున్నారు. ఆ ప్రార్థనలు, వారి యొక్క కోరికలు, వారి యొక్క విజ్ఞాపనములు, వారి యొక్క ఉపవాసములు, యాచనలు అన్నీ కూడా వీటి కొరకే. క్రైస్తవులు వీటి కొరకే. చివరికి తేలినప్పుడు ప్రభు అంటున్నాడు, మీరెవరో నేను ఎరుగను, అక్రమం చేయవారులారా, నా యొద్ద నుండి పోండి, నాకు తెలియదు మీరెవరో. ప్రభువా, మీ దగ్గరే జీవించాం, నీ నామం పేరు చెప్పుకొని మేము బ్రతికాం, మీ నామం పేరిట మేము అద్భుతాలు చేశాం, దెయ్యములను వెళ్ళగొట్టాం, సూచక క్రియలు అద్భుతాలు చేశాం మేము, మీ నామం పేరిట, మీ పేరిట మేము ప్రవచనం పలికాం, ప్రవచించాం. ఎవరో తెలియదు నాకు, మీరెవరో నాకు తెలియదు, వెళ్ళిపోండి, వెలుపటి చీకటిలోనికి అంటే నరకంలోనికి త్రోసివేస్తారు. దేవుడు మనకు చెప్పిన క్రమం ఏంటంటే, మొదట మీరు చేయవలసింది మొదట చేయండి, తర్వాత చేయవలసింది తర్వాత చేయండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు క్రమం సీరియల్గా, అది వరుసగా ఉంది క్రమం అది. కానీ నాలుగు ఐదు మూడు రెండు ఒకటి క్రమం కాదు, అది అక్రమం. నేటి దేవుని బిడ్డలు అలా జీవిస్తున్నారు నాటి నుంచి నేటి వరకు. ప్రభు ఏదైతే మొదట చేయమంటాడో దానిని తర్వాత చూసుకుందాం. ప్రభు ఏదైతే తర్వాత సంగతి దాని గురించి ఆలోచించకండి అంటాడో అది ఆలోచిస్తూ ఉంటారు. అది కావాలి, ఇది కావాలి, అది ఎట్లా, ఇది ఎట్లా. ప్రభు ఏమంటున్నాడంటే ఇక్కడ, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకండి. రాజ్యం అంటే పరిపాలన. యేసు ప్రభు మనల్ని పరిపాలించడానికి, మనల్ని నడిపించడానికి, మనము ఆయనకు లోబడడానికి, ఆయన వాక్యమును, ఆయన ఆజ్ఞను, మాటలను మనం అంగీకరించడానికి, ఒప్పుకోవడానికి మనం ఇష్టపడాలి. ప్రభు అన్నాడు, వెదకుడి మీకు దొరుకును. ఏం వెతకాలో ప్రభు చెప్పాడు, మొదట నా రాజ్యమును నీతిని వెదకండి. ప్రభు అంటున్నాడు, వెదకండి మీకు దొరుకుతుంది అంటున్నాడు.
వెతకండి, మీకు దొరుకుతుంది. పరిశుద్ధాత్మను మీరు అడగండి, అడగండి, మీకు దేవుడు తండ్రి ఇస్తాడు అంటున్నాడు. నన్ను తట్టండి, నేనే ద్వారమును పరలోకమునకు వెళ్ళటానికి, మీరు తట్టండి మీకు తీయబడుతుంది అంటున్నాడు. కాబట్టి ఇక్కడ ప్రభు అంటున్నాడు, మీరు మొదట వెతకండి, నా రాజ్యమును నీతిని వెతకండి, మీకు దొరుకుతుంది, మీకు దొరుకుతుంది. You will find. పిలాతు న్యాయాధిపతి ఆయన అడుగుతున్నాడు, నీవు రాజువా అంటే ప్రభు అంటున్నాడు, అవును నేను రాజునే, అయితే నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. ఒకవేళ ఈ లోక సంబంధమైనది నా రాజ్యమైతే ఈ లోకములో ఎలాగ యుద్ధాలు చేస్తారో, ఎలాగ పోరాడతారో నా సేవకులు కూడా పోరాడతారు. కానీ నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. సత్య సంబంధమైన రాజ్యము అనగా పరలోక సంబంధమైన రాజ్యము దేవుడు ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి దేవుని రాజ్యమును మనం కనుగొని ఆయనలోనికి మనం వెళ్ళాలంటే మొదట మనము క్రొత్తగా జన్మించాలి. అందుకే ప్రభు అంటున్నాడు, ఒకడు క్రొత్తగా జన్మించితేనే కానీ వాడు దేవుని రాజ్యమును చూడలేడు. పాతవి గతించి క్రొత్తగా మనం జన్మించామా? క్రొత్త పర్సనాలిటీ మనకు వచ్చిందా? క్రొత్త మనసు మనకు వచ్చిందా? క్రొత్త ఆలోచన దృక్పథము ప్రవృత్తి మనకు వచ్చిందా? వచ్చినప్పుడే మనం జన్మించిన వారు. ఆ క్రొత్తగా జన్మించినప్పుడే పరలోక రాజ్యానికి మనం చేరగలుగుతాం. అంటే ఆయన వాక్యమందు జీవించాలి, ఆయన చెప్పినది చేయటానికి మనం పూనుకోవాలి, ప్రభు చెప్పింది మనం నమ్మాలి, ఆయన అడుగులను అనుసరించాలి. ఇది ఆయన రాజ్య సభ్యులు చేసేది. సత్య సంబంధి అయిన ప్రతివాడు ప్రతివాడును నా మాట వినును. మనం దేవుని మాట వింటున్నామంటే ఆయన రాజ్య సభ్యులమే, మనం ఆయన రాజ్యమును కనుగొన్నామన్నట్టే. భూ సంబంధమైన వాటిని మీరు వెతకకండి, పైనున్న వాటిని మీరు వెతకండి. పైన ఆత్మీయమైన సంబంధమైన దేవుని రాజ్యము, నిత్య జీవము, రక్షణ ఆనందము, దేవుడు మన కొరకు సిద్ధపరిచిన నివాసములు, మనమే ఇక్కడ చేసిన సత్క్రియలు అనే ధనము మన యొక్క పేర్లు పైన ఉన్నాయి. కాబట్టి ఆ క్రీస్తునందు మన కొరకు ఆయన మహిమలో దాచబడిన వాటన్నిటినీ మనం ఇక్కడ నిరీక్షిస్తూ మనం జీవించాలి. వాటిని మనం వెదుగుతూ ఉండాలి, వాటిని కనుగొంటాం. అందుకే ప్రభు అంటున్నాడు, మొదట నా రాజ్యమును నీతిని వెదకండి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహించబడును. ఏవన్నీ అంటే ఈ లోకంలో జీవించడానికి మాత్రమే, మన ఇష్టానుసారంగా మనం కోరుకున్నవి కాదు, మనకు అవసరమైనవి. The necessities, our needs will be fulfilled. దేవుడు మనకు అనుగ్రహిస్తాడు మన యొక్క నీడ్స్, మన కోరికలు కాదు. జీవము గల దేవుని పిల్లలు, పరలోకమందున దేవుని పిల్లలు, నీ చిత్తమైతే, నీకిష్టమైతే, నీకు అనుకూలమైతే ఇది నాకివ్వు అని అడుగుతారు. దేవుడిస్తాడు, ఇవ్వడు, ఆయన ఇష్టం.
కానీ ఈ లోకపు జనులు ఏమంటారంటే, ఇది నా కివ్వు, ఇది నా కివ్వు, ఇది నా కివ్వు అంటే సైతాన్ వచ్చి ఇస్తాడు, దేవుడిచ్చాడని అనుకుంటారు. దానితోటే రక్షణ నుంచి దిగజారి ఈ లోకంలో దుర్నీతిలో జీవించి దేవుడిలో ఉన్నానని మైమర్చి చివరికి ప్రభు ద్వారా వారు నువ్వెవరో నేను ఎరుగను అని అనిపించుకునే వరకు వారు జీవిస్తారు. అలాంటి స్థితిలో మనం ఉండకుండా ప్రభు అంటున్నాడు, మొదట నా రాజ్యమును నా నీతిని మీరు వెదకండి, కనుగొనండి, అందులో జీవించండి, నా రాజ్య సభ్యులుగా ఉండండి, పైనున్న వాటిని మాత్రమే వెదకండి, భూ సంబంధమైనవి వెదకకండి, పైనున్న వాటి మీద మనస్సు పెట్టుకోండి. అక్కడ నుండి క్రీస్తు మీ కొరకు రాబోతున్నాడు. మీకు అక్కడ స్థలం ఉంది, పేరుంది, ధనం ఉంది, డబ్బులు ఉన్నాయి, అక్కడ పైన మీకు ఇండ్లు నివాసములు ఉన్నాయి. మీ జీవం క్రీస్తుతో కూడా దాచబడి ఉన్నది, నిత్య జీవం. కాబట్టి పైనున్న వాటిని మీరు వెదకండి. అయినను మనం ఆయన వాగ్దానమును బట్టి క్రొత్త ఆకాశముల కొరకు క్రొత్త భూమి కొరకును కనిపెట్టుచున్నాము, వాటి యందు నీతి నివసించును. చూడండి, ఈ లోకంలో నీతి నివసించదు, కానీ ఆ పరలోకములో నీతి నివసిస్తుంది. ఈ లోకంలో మనం నీతిని వెదకాలంటే ఆయన వాక్యమే మనకు నీతి, యేసయ్యనే మనకు నీతి. మనం వెతికినట్లయితే ఆయన నీతిని మనం కనుగొంటాం. దేవుని రాజ్యము భోజనమును పానమును కాదు, కానీ నీతియు సమాధానమును పరిశుద్ధాత్మ యందలి ఆనందమునై ఉన్నది. చూడండి, ఆ దేవుని రాజ్యమును మనం వెతకాలి, ఆయన నీతిని వెతకాలి. అంటే ఆయన రాజ్యములో నీతి ఉంటది, దేవుని రాజ్యములో దేవుని నీతి ఉంటది. దేవుని రాజ్యమును వెతకగానే ఆయన నీతిని కూడా వెతకగలుగుతాం. మన రాజ్యాలు, మన సామ్రాజ్యాలు మనం వెతుకుతూ ఉంటే అక్కడ దుర్నీతే ఉంటది, దేవుని నీతి ఉండదు. అందుకనే దేవుని రాజ్యమునకు ఆయన నీతికి మనం అప్పగించుకోవాలండి. ఈ లోకంలో ఉన్న దుర్నీతి చూడండి, చిన్న రెండు ఎగ్జాంపుల్స్ చెప్తాను. ఆ రెండిట్లో నుంచి మీరు బయటికి వచ్చారో లేదో మీరు చూసుకోండి. ఈ లోకపు నీతి ఏంటంటే ధనమును గౌరవించటం, ధనమును ప్రేమించటం, ధనమును ఘనముగా ఎంచటం ఈ లోకపు నీతి. దేవుని నీతి అది చెప్పదు. ధనమును నిర్లక్ష్య పెట్టండి, దాన్ని ఘనపరచకండి, దాన్ని గౌరవించకండి, ఆశించకండి అని దేవుని నీతి చెప్తుంది. ఈ లోకములో భేదములు ఉంటాయి. దాంట్లో ప్రధానమైనది కుల వ్యవస్థలో ఉన్న ఆ భేదములు, కుల ప్రవృత్తి, కుల వ్యవస్థ ఇది దుర్నీతికి సంబంధించింది. కానీ దేవుని నీతి అది మనకు పెట్టలేదు. దేవుని నీతి మనమందరము దేవుని పోలికలో నిర్మించబడ్డాం. మనము దేవుని పిల్లల మగుటకు పిలువబడ్డాం. ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ దేవుని యొక్క పిల్లలు, ఎందుకంటే వారి లోపల దేవుని ఆత్మ ఉన్నది కాబట్టి, జీవాత్మ. ఏ నీతికి అప్పగించుకున్నామో మీరే ఎంచుకోండి. ధనాపేక్ష కలిగి ఉండి కుల ప్రవృత్తితో కులం మీద అభిమానము గౌరవము ఉన్నట్లయితే మీరు దుర్నీతిలో ఉన్నట్లే. మన నీతి దుర్నీతి, ఈ లోకపు నీతి దుర్నీతి.
దేవుని నీతికి మనం లోబడాలని మనం అంగీకరిస్తాం. దేవుని నీతి ఏం చెప్తుంది? ఈ లోకంలో కులాలన్నీ మంచి వ్యర్థం, అవి నిజం కావు అని దేవుని నీతి చెప్తుంది. ఈ లోకంలో ధనాపేక్ష మంచిది కాదు, దేవుని నీతి చెప్తుంది. లోకపు నీతి ఏం చెప్తుంది? ఈ లోకంలో ధనాపేక్ష కలిగి శ్రద్ధ కలిగి జీవించండి, ధనమును వేస్ట్ చేసుకోకండి, ధనమును భద్రంగా కాపాడుకోండి, ధనమును పెంచుకోండి, ధనమును గౌరవించండి లోకం చెప్తుంది. కానీ దేవుడు ధనమును అసహించుకోండి, నిర్లక్ష్యం చేయండి, ధనమును అపేక్షించకండి అని దేవుడు తన నీతిలో చెప్తా ఉన్నాడు. ఏది పాటిస్తున్నాం మనం? ధనము మనకు ఎక్కువైతా ఉంటే ఆశీర్వాదం అనే స్థితిలో మనం ఉన్నాం. క్రైస్తవ సమాజం మనం ధనవంతులైతే దేవుడు ఆశీర్వదించాడు అని చెప్పుకునే స్థితిలోనికి వెళ్ళిపోయాం, అంధకార దుష్టత్వములోనికి. అలాంటి దుర్నీతిలో ఉన్నప్పుడు మనం దేవుని నీతిలో ఎలా జీవించగలుగుతాం? జీవించలేమండి. ఇది మన భ్రమ, ఇది మన యొక్క భ్రమ. చివరికి మనం దేవుని దగ్గర నిలబడితే మీరెవరో నేను ఎరుగను అంటాడు దేవుడు. మీరెప్పుడు నా రాజ్యమును వెతకలేదు, ఎప్పుడు నా నీతి గురించి ఆలోచించలేదు. మీ రాజ్యాలు మీయే, మీ సామ్రాజ్యాలు మీయే, మీ నీతులు మీయే, మిమ్మల్ని నేను ఎరగను అంటాడు దేవుడు. దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. దుర్నీతి నుండి మీరు బయటికి రావాలని మీరు ఆశపడితే దేవుడు బయటికి నడిపిస్తాడు. ఈ దుర్నీతితో నిండిన ఈ లోకంలో మనం ఎలాగా జీవించగలుగుతాం? దేవుని నీతిని ఆధారం చేసుకునే జీవించగలుగుతాం. ఆ నీతి అంటే ఏంటి? దేవుని వాక్యమే. ఏలైనగా వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింప బూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు. చూడండి, దేవుని నీతి అంటే దేవుని యొక్క మాట, సొంత నీ నీతి అంటే మనుషుల యొక్క మాట, మన యొక్క మాట. కాబట్టి ఈ లోకంలో అంతా నీతి ఎక్కడ ఉండదు, దేవునిలో నీతి ఉంటుంది. అందుకే ప్రభు అంటున్నాడు, దుర్నీతికి నీతికి ఏమి సాంగత్యము? సాంగత్యము ఏం సాంగత్యం ఉంటుంది? ఉండదు. దుర్నీతికి నీతికి ఏమి సాంగత్యం? ఒకవేళ సాంగత్యం ఉంటే అది నీతి కాదు, దుర్నీతే. ఈ లోకముతోని దేవునితోని సాంగత్యము కుదరదు. ఈ లోకములో ఉన్నది దుర్నీతి, దేవుడు మన ముందు పెట్టింది నీతి. నీతిని దుర్నీతిని కలపడం అసాధ్యం, ఇంపాసిబుల్. నీతికి నీతికి కలుస్తుంది, దుర్నీతికి దుర్నీతికి కలుస్తుంది. కానీ నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యం ఉంటుంది? ఉండదు అంటున్నాడు యేసయ్య, ఉండదు అంటున్నాడు దేవుడు. ఒకవేళ ఉంది అంటే అది మన భ్రమ, అబద్ధం, ఉండదు. ఈ లోకము నీతి ఉన్నది, మనకి నీతి ఉన్నది, దేవుని నీతి ఉన్నది. ఈ లోకములో ఉన్న రాజ్యము ఉన్నది, అధికారం ఉన్నది, దేవుని రాజ్యము అధికారము ఉన్నది. కాబట్టి యేసయ్య అంటున్నాడు, ఆ దేవునికి మీరు భయపడండి, ఆ దేవుని రాజ్యమునకు మీరు అప్పగించుకోండి, ఆయన రాజ్య సంబంధుల వలె జీవించండి.
మీరు దుర్నీతిని స్వనీతిని వదిలిపెట్టి దేవుని నీతికి మీరు మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకోండి అంటున్నాడు దేవుడు. ఆ దేవుని వాక్యము ఆయన నీతికి మనం అప్పగించుకోవాలి, కలపకూడదు. నీతి నిమిత్తము హింసింపబడవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అంటున్నాడు ప్రభు. ఆ రాజ్యము నీతి నిమిత్తము హింస కూడా వెన్నుతిరగని వారు ఆ రాజ్య సభ్యులు. దేవుడు నీతి అంటే ఏసయ్య, ఏసయ్య అంటే నీతి. ఈ లోకంలో ఉన్న నీతి కాదు. ఈ లోకంలో నీతి ఉండదు, దుర్నీతి మాత్రమే ఉంటుంది. యేసు ప్రభునందు మనం నీతిగా ఉండాలంటే ప్రభుని విశ్వాసం ఉంచాలంతే. ప్రభునందు విశ్వాసం ఉంచాలి అంతే. ఆ విశ్వాసం ఉంచి ప్రభు ఏం చెప్తున్నాడో అది చేయాలి. అదే నీతి అంటున్నాడు దేవుడు. అబ్రహామును అబ్రహాము దేవునిని నమ్మాడు. నమ్మి దేవుడు ఏం చెప్తే అది చేశాడు. అది ఆయనకు నీతిగా ఎంచబడింది. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు ప్రభు అన్నాడు, దేవుడు అన్నాడు అబ్రహామును, నీవు నీ ఇంటిని, నీ స్వజనమును, నీ వృత్తిని, నీకున్న విగ్రహములను, నీకున్న ఆ సంస్కృతిని విడిచిపెట్టి నేను చూపించబోవు ఆ వాగ్దాన దేశానికి బయలుదేరన్నాడు దేవుడు. అట్లనే చేశాడు. వాటన్నిటినీ విడిచిపెట్టేశాడు. అబ్రహాము బయలుదేరాడు. విశ్వాసమునకు తండ్రి అయ్యాడు. ఇప్పుడు మనకు కూడా దేవుడు చెప్తున్నాడు, మీరు విడిచిపెట్టి పాతవి విడిచి మీరు నా యొద్దకు రండి. ఈ లోకంలో ఉన్నదంతయు దుర్నీతి, మన హృదయంలో ఉన్నది దుర్నీతి. వాటిని విడిచిపెట్టి దేవుని నీతిలోనికి మనం రావాలి. రెండు కలపడము అది ఘోరమైన దుష్టత్వం. అలాగా చేయకూడదు, దేవుడు అంగీకరించాడు. మనం క్రొత్తగా జన్మించాలి, ప్రభునందు మనం నూతన పరచబడాలి అంటే మనము దేవునిలో రావడానికి పాతవి విడిచిపెట్టాలి. ఇశ్రాయేలీలు ఐగుప్తును విడిచి ఆయన వాగ్దాన దేశానికి దేవుడు నడిపించాడు, రమ్మన్నాడు, విడిచి రండి. ఫరో అంటున్నాడు, విడవద్దు, ఇక్కడే ఉండండి, మీ దేవుణ్ణి ఆరాధించండి, ఇక్కడే ఉండండి, మీకు ఇష్టం వచ్చింది చేసుకోండి. దేవుడు అంటున్నాడు విడిచి రండి. మనం లోకమును విడిచి వస్తేనే తప్ప దేవుని నీతిలోనికి ఎంటర్ అవుతాం. ఈ లోకమును విడవకుండా దేవుని నీతిని కావాలని చూస్తే అపవిత్రులుగానే ఉంటాం, దుర్నీతిలోనే ఉంటాం. దేవుని నీతి మనకు దొరకదు. అలాంటి స్థితి ఆది నుండి ఈ లోకములో ఉన్నది. కాబట్టి ప్రభు అంటున్నాడు, మీరు ఈ లోకమునకు వేరై జీవిస్తేనే తప్ప మీరు నన్ను అంగీకరించలేరు, వెంబడించలేరు. అక్కడే వస్తుంది మనకు అపాయము, కష్టం, ఇంపాసిబుల్. ఇవన్నీ సాధ్యపడాలంటే మనం క్రొత్తగా జన్మించాలి, నూతన పరచబడాలి, క్రొత్తగా జన్మించాలి. క్రొత్తగా జన్మించినప్పుడు ప్రభునందు మనం నూతన పరచబడితే మన ఆలోచన మారుతుంది, మన ఉద్దేశం మారుతుంది, మన తీరు మారుతుంది, మన ప్రవర్తన మారుతుంది, మన ఇష్టాలు మారుతాయి, మన తీర్మానాలు మారుతాయి, చేంజ్ అవుతాయి.
లోకానికి విరుద్ధంగా ఉంటుంది, మనుషులకు కాంట్రడిక్టరీగా ఉంటుంది, వేరేగా ఉంటుంది. అవి మారుతాయి. అవి మారినప్పుడే ప్రభు యొక్క చిత్తమును తెలుసుకోగలుగుతాం, గ్రహించగలుగుతాం, ఆయన రాజ్యమును కనుగొంటాం, ఆయన నీతిని తెలుసుకోగలుగుతాం, ఆ నీతులు అప్పగించుకోగలుగుతాం, ఆయన రాజ్యంలో జీవించడానికి అవకాశం ఉంటుంది. అందుకే ప్రభు మొదట వెతకండి, మొదట క్రొత్తగా జన్మించండి, మొదట మీరు నూతన పరచబడండి అని ప్రభు చెప్తున్నాడు. మీ మనస్సు మారి నూతనం అవ్వండి అంటున్నాడు ప్రభు. ప్రభు ఇచ్చిన సువార్తలో అదే చెప్పాడు, మీరు మారు మనస్సు పొందండి, మారు మనస్సు పొందండి. ప్రభువు రక్షకుడు అని నమ్మితే ఆ ప్రభు మాట నమ్మండి, లేకపోతే మీ ఇష్టం, మీ దారిలో మీరు ఉండండి. ఆ ప్రభు మాటనే రక్షణ అని ప్రభు చెప్తా ఉన్నాడు. చిన్న మంద భయపడకుడి, మీకు రాజ్యము అనుగ్రహించుటకు మీ తండ్రికి ఇష్టమై ఉన్నది. చిన్న మంద అంటే లిటిల్ ఫ్లాక్, చిన్నది, చిన్న మంద అంటే మైనారిటీ, చాలా కొద్ది మంది. భయపడకండి, దేవుడు మీకు రాజ్యము మీకు అనుగ్రహించుటకు ఆయనకి ఇష్టమై ఉన్నది తండ్రికి. చిన్న మంద భయపడకండి, కొద్ది వారు. ఈ లోకంలో ఎంత పాపులేషన్ ఉంది ఇప్పుడు? ఇంచుమించు ఎనిమిది వందల కోట్లు అనుకోండి. ఈ ఎనిమిది వందల కోట్లలో కొద్ది వారు మాత్రమే దేవుని రాజ్యంలో చేరతారు అని యేసయ్య మనకు చెప్పాడు. సత్యం, కొద్ది వారు మాత్రమే. అయితే ప్రభు అంటున్నాడు, ఆ కొద్ది వారిలో మీరు ఉండడానికి మీరు పోరాడండి. Strive to be in that little flock. ఆ చిన్న మందలో ఉండడానికి మీరు పోరాడండి. ఆయన రాజ్య సువార్త ప్రకటించేటప్పుడు దేవుడు ప్రకటించాడు, మారు మనస్సు పొందండి, దేవుని రాజ్యము సమీపముగా ఉన్నది, మారు మనస్సు పొందండి, మీరు మార్పు చెందండి, మనసు మార్చుకోండి, దేవునికి అప్పగించుకోండి, దేవుని రాజ్యంలో సభ్యులుగా ఉండడానికి తీర్మానం చేసుకోండి, సమీపంగా ఉంది దేవుని రాజ్యం, మీరు మనసు మార్చుకోండి అని దేవుడు అంటున్నాడు.